అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెంలో శ్రీ గంగ పరదేశమ్మ ఆశ్రమం వద్ద ఉత్సవ కమిటీ అధ్యక్షుడు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సంఘ సేవకుడు, దుర్గామాత ఆరాధకుడు గురుభవాని ఎస్డి గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్, మద్దాల శ్రీను, భవానీ భక్తుల ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి చండీయాగ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు విశిష్ట పూజలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలతో అత్యంత ఘనంగా జరుపుతూ వస్తున్నారు. ఈ సందర్భంగా ఎస్డి గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ గత 24 సంవత్సరాలుగా తమ ఆధ్వర్యంలో గంగ పరదేశమ్మ ఆశ్రమం వద్ద కనకదుర్గమ్మవారి చండీయాగ మహోత్సవాలు నిర్వహిస్తూ వస్తున్నామని తెలిపారు. అందులో భాగంగా ప్రతిరోజు విశిష్ట పూజలు కార్యక్రమాలతో జరుపుతున్నామన్నారు. అందులో భాగంగానే నూతన సంవత్సరం జనవరి 1వ తేదీన ద్వారకాదీశ శ్రీకృష్ణునికి పుష్పాభిషేకం, శ్రీ దుర్గమ్మ ఆర్తి పూజ మెట్ల పూజ, అదేవిధంగా సద్య కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా శ్రీకృష్ణుడికి ద్వారకలో ఏ విధంగా అయితే పూజలు చేస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా పుష్పాభిషేకం చేసి 56 రకాల పిండి వంటలతో నైవేద్య కార్యక్రమం చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి ప్రజలందరూ విచ్చేసి అనుగ్రహం పొందాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు కాండ్రేగుల శ్రీరామ్. నాది గవరపాలెం, అనకాపల్లి జిల్లాలో నివాసిని. నేను గత 24 సంవత్సరాలుగా కనకదుర్గమ్మ వారి చండీయాగ మహోత్సవాలను శ్రీ గంగపరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం నిర్వహిస్తూ మేము గవరపాలెం గంగిరేవి చెట్టు వద్ద ప్రతి సంవత్సరం మా యొక్క పీఠాన్ని మా ఆశ్రమం గురుభవాని అయినటువంటి మద్దాల శ్రీని గారి ఆధ్వర్యంలో గత 29 సంవత్సరాలుగా మేము ఈ యొక్క పీఠాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా నేనైతే ఒక 24 సంవత్సరముల నుంచి ఈ కనకదుర్గమ్మ వారి ఆరాధకుడిగా మారి అమ్మవారి ఉత్సవాలను ప్రతి సంవత్సరం నా వంతుగా నేను కృషి చేసి నా యొక్క ప్రోద్బలంతో మా యొక్క పీఠం భవానీలందరూ కూడా ఈ యొక్క ఉత్సవాలను ప్రతి సంవత్సరం కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ 24 సంవత్సరాల కాలంలో నేను నా యొక్క సొంతంగా 18 సంవత్సరాలు మండల దీక్ష కాలాన్ని ఈ సంవత్సరం అనగా 2023 సంవత్సరం నాటికి నేను 18 సంవత్సరాల మండల దీక్షను పూర్తి చేయడం జరుగుతుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నేను రేపు రాబోయే నూతన సంవత్సర వేడుకలకు స్వాగతం పలుకుతూ అదే రోజు అతిపెద్ద వైభవంగా అనకాపల్లి చుట్టుపక్కల ప్రాంతాలందరినీ కూడా ప్రముఖులందరినీ కూడా ఆహ్వానించి నేను చాలా భారీ ఎత్తున ద్వారకాధీశుని అభిషేకాలు, పుష్పాభిషేకాలు, అలాగే కనకదుర్గమ్మ వారి నవపీఠాల దుర్గమ్మ హారతి పూజను నేను ఇక్కడ వైభవంగా నిర్వహించడానికి పూర్తిగా సన్నాహాలయ్యి నేను పూర్తి చేయడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రజల్ని, భక్తుల్ని, యావన్ మందిని కూడా నా యొక్క పూజకు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అందరూ ఆనందం పొంది లోక కళ్యాణార్థం మనం చేసే ఈ కార్యక్రమానికి తమరందరూ కూడా వచ్చి పూర్తిగా నాకు సహాయ సహకారాలు అందిస్తారని, రేపు జనవరి 1వ తారీఖున ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా ఈ యొక్క పూజా కార్యక్రమాలు ఏకధాటిగా జరుగుతాయి. మొదట ఉదయాన్నే 10 గంటల ప్రాంతంలోని నా యొక్క మండపంలో నేనైతే ఎక్కడైతే మన జగన్నాథ్ థియేటర్ దగ్గర మండపాన్ని నిర్వహించానో ఆ ప్రాంతంలోని విగ్రహమూర్తులందరినీ ప్రతిష్ఠించి ఆ తదుపరి ఆ అమ్మవారికి అభిషేకాలు అవి నిర్వహించి ఆ తర్వాత ద్వారకాధీశుడికి పుష్పాభిషేకం చేసి మధ్యాహ్నం కార్యక్రమంలో వచ్చిన ఉన్న భక్తులందరికీ కూడా భిక్షలు ఏర్పాటు జరిగింది. అలాగే భిక్షానంతరం దుర్గమ్మ హారతి పూజని మొదలుపెట్టి అదే టైము రాత్రి 10 గంటల వరకు కూడా మా యొక్క ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మేమందరం కూడా సన్నద్ధం చేసుకున్నాం. అన్ని కార్యక్రమాలు కూడా పూర్తయి ఈపాటికే. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం రావాల్సిందిగా నేను SDGroups Chairman అయినటువంటి కాండ్రేగుల శ్రీరామ్ నేను అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. జై భవానీ, జై జై భవానీ.